ఎస్ బాబు, చూసుకోండి సార్, అది తీసుకోండి.
ఖచ్చితంగా సార్.
లేటెస్ట్ మెడకు పట్టుకున్నట్టు ఉంటుంది అనుకుంటా. Old model అవసరం లేదు. కానీ దీనివల్ల కొన్ని మోడల్ తెలిసింది మనకి. కానీ
ఇది కూడా అవి కొనమని అడుగుతాను. అవి కొనమని అడుగుతాను.
మేము మీడియాలో పెడతాం కదా సార్, ఆటోమేటిక్ మేడం గారు వాళ్ళు చూసేస్తారు.
తీసుకెళ్తాను, ఎందుకంటే పెద్ద చూపిస్తాను.
అందరికీ నమస్కారం. మన మచిలీపట్నంలో 28/1/2025 తేదీన క్లస్టర్ మేనేజర్ గారు అయినటువంటి ఒక ఆయన వచ్చి కర్ణాటక బ్యాంక్ ఫైనాన్స్ సంబంధించి ఈ కర్ణాటక బ్యాంక్ లిమిటెడ్ క్లస్టర్ మేనేజర్ గారు వారికి ఒకానొక బ్రాంచ్ అయినటువంటి మచిలీపట్నంలో ఆ యొక్క వెరిఫికేషన్లో చూసినట్లయితే కొంత గోల్డ్ మిస్ అవటం జరిగింది. దాని మీద వాళ్ళు ఇంటర్నల్ రివ్యూ చేసుకొని మాకు 28/1 తేదీన మాకు కంప్లైంట్ ఇచ్చారు. దాన్ని మేము వెంటనే ఇన్వెస్టిగేషన్ టేకప్ చేసి దానిలో ఏంటి, ఎలా మిస్అప్ ఆపరేషన్ జరిగింది అనేది పరిశీలించినట్లయితే, అదే బ్యాంకులో పనిచేసేటువంటి అసిస్టెంట్ మేనేజర్ ఒక ఆయన, ఆయన కస్టడీలో ఉన్నటువంటి ఈ బంగారాన్ని అంతటిని కూడా తీసేసి కస్టమర్స్ కానీ, బ్యాంక్ మేనేజర్ కానీ, ఆ తర్వాత ఇన్స్పెక్షన్స్ కానీ దొరకకుండా ఒక సుమారు 3 కిలోల 2 గ్రాములు, అంటే 3200, 3002 గ్రాములు గోల్డ్, అట్లాగే 234 గ్రాముల గోల్డ్ బదులు ఆ ప్లేస్లో వేరే నకిలీ బంగారం, చిలకలపూడి బంగారాన్ని పెట్టేసి ఈ మొత్తాన్ని విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి డిఫరెంట్ నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీస్లో వాటిని కుదువ పెట్టి ఆ డబ్బునంతటిని కూడా దుర్వినియోగం చేయడం జరిగింది. అలాగే కొంత గోల్డ్ని వారి బ్యాంకుకే సంబంధించినటువంటి వేరే బ్రాంచ్లో వారి ద్వారా వాళ్ళ యొక్క బ్రదరు, కొంతమంది ద్వారా వీటన్నింటిని కూడా కుదువపెట్టి వాటిని డబ్బుని దుర్వినియోగం చేయడం జరిగింది. వెంటనే మా ఇన్వెస్టిగేషన్ సైంటిఫిక్గా కండక్ట్ చేసి డిఎస్పి గారి ఆధ్వర్యంలో ఈ కేసుని డిఎస్పి గారు చేపట్టి వారి యొక్క టీంలో సిఐ యేసుబాబు గారు, అలాగే చిలకలపూడి సిఐ నబీ గారు ఒక టీమ్గా, అలాగే మన సిసిఎస్ సిఐ గారు కేవీఎస్ వరప్రసాద్ గారు, ఈ మూడు టీంలుగా ఏర్పడి ఈ యొక్క కేసులో రికవరీ భాగాన్ని కంప్లీట్ చేయడం జరిగింది. దీంట్లో 2603 గ్రాములు బంగారాన్ని మేము రికవరీ చేసి వీటిని కోర్టుకి పెట్టడం జరుగుతుంది. అలాగే మిగిలిన బంగారాన్ని కూడా మేము రికవరీ చేసేటువంటి ప్రాసెస్లో ఉన్నాము. అలాగే దీంట్లో ముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరైతే నేరస్తుడు ఉన్నారో గన్నే సోమశేఖర్ అనే వ్యక్తిని 31/1/2025న అరెస్ట్ చేసి అతన్ని జైలుకి పంపించడం జరిగింది. అంతేకాకుండా అతన్ని మళ్ళీ మేము పోలీస్ కస్టడీకి తీసుకుని అతని ద్వారా ఎక్కడ పెట్టాడు అన్నీ కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ కృషిలో దీని యొక్క భాగంలో అంటే డిటెక్షన్లో అలాగే రికవరీలో విశేషమైనటువంటి కృషి చేసినటువంటి మన కొత్తగా వచ్చినటువంటి టౌన్ డిఎస్పి గారు రాజా గారు, అట్లాగే చిలకలపూడి సిఐ నబీ, అలాగే ఆర్పేట సిఐ ఎస్ బాబు, అట్లాగే సిసిఎస్ ఇన్స్పెక్టర్ వరప్రసాద్ గారిని అభినందిస్తూ ఉన్నాను. వాళ్ళ టీం అందరికీ కూడా రివార్డ్ రూల్ ప్రకటించడం జరుగుతుంది.
సుమారుగా ఎంత కాస్ట్?
Thank you. కాస్ట్ సుమారుగా అంటే మనకి 2603 గ్రాములు బంగారం అంటే మార్కెట్ వాల్యూ మీకు 2 కేజీలు 600 గ్రాములు, ఇంచుమించు 2.5 కిలోస్ కంటే ఎక్కువ.
2 కేజీ టోటల్ మొత్తం రికవరీ అయింది.
ఇంకో కొద్దిగా కావాల్సింది, అది కూడా ప్రాసెస్.
గతంలో ఏమైనా ఉన్నాయండి ఇతని మీద నమోదైన కేసులు కానీ?
అదే ఇతని మీద నమోదేం లేదు.
ఇదే ఫస్ట్ టైం.
అదే లాంగ్ స్టాండింగ్ ఉండడం వల్ల ఈ కస్టడీ అనేటువంటిది ఇతను బ్యాంక్ మేనేజర్కి ఇద్దరికి తాళాల ద్వారా ఉంటుంది. ఆయన ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు లేదా భోజనానికి అట్లా వెళ్ళినప్పుడు, సెలవు మీద వెళ్ళినప్పుడు ఈ జాయింట్ కస్టడీలో ఉన్నటువంటి తాళాన్ని తీసుకొని ఇతను ఓపెన్ చేసి వాటిలో ఉన్నటువంటి ప్యాకెట్స్ రూపంలో ఏదైతే మార్టిగేజ్ చేయబడినటువంటి గోల్డ్ని తీసి వేరే డిఫరెంట్ ప్లేసెస్లో వీటిని మార్టిగేజ్ చేసి వాటి ద్వారా వచ్చినటువంటి డబ్బుని దుర్వినియోగం చేయడం జరిగింది. సో ఇది ఆల్రెడీ మార్టిగేజ్ చేసినటువంటి అయిన బంగారం ఉండడం వల్ల, వారి ఇంటాక్ట్ అక్కడ ఉండడం వల్ల అతన్ని మేము కస్టడీకి తీసుకొని చట్ట ప్రకారంగా వీటన్ని కూడా రికవరీ చేయడం జరిగింది.
లాకెట్.